హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ మనసా పలకవే ఎపిసోడ్ ట్వంటీ సిక్స్. నా గురించి కంగారు పడుతూ అసలు మీరు తిన్నారా లేదా తాతయ్య? వెళ్ళి మీరు తినండి, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, భోజనం కూడా చేశాను కదా, మీరు వెళ్ళి తినండి అని జానకమ్మ రఘుపతి గారిని భోజనం చేయమని పంపిస్తుంది సాహిత్య హాల్లోకి. ఇక మనవరాలు కూడా కాస్త జ్వరం తగ్గి మాట్లాడుతూ ఉండడంతో ట్యాబ్లెట్స్ కూడా సాహిత్య వేసుకోవడంతో జానకమ్మ రఘుపతి గారు భోజనం చేద్దామని హాల్లోకి వెళ్ళి ఏదో కొద్దిగా తిని, ఏంటండి పిల్లకు వచ్చిన దగ్గర నుండి ఇది రెండవసారి మూడోసారి అనుకుంటా జ్వరం రావడం. ఒకసారేమో కాళ్ళు విరగ్గొట్టుకుంది, ఇప్పుడేమో ఇలా అయింది. ఏమై ఉంటుంది అమ్మాయికి? దిష్టి తీసేయాలి పిల్లకి, ఏదో ఒకటి అవుతూనే ఉంది నా బంగారు తల్లికి అని జానకమ్మ గారు రెండే ముద్దలు తిని చేయి కడుక్కొని కిచెన్లో ఉన్న సామాను అన్నిటితో దిశ సాహిత్యకి దిష్టి తీసి, నా మనవరాలికున్న దిష్టి అంతా పోవాలి, అలాగే ఆంజనేయ నా మనవరాలికి జ్వరం తగ్గాలి, నేను గుడికి తీసుకొస్తాను నా మనవరాల్ని, ఏదైనా గాలి ధూళి ఉంటే అంతా పోవాలి, నా మనవరాలు ఆరోగ్యం బాగుండాలని మొక్కుకొని దేవుడి గదిలో ఉన్న బొట్లు కుంకుమలు అన్నీ కూడా సాహిత్య నుదుటిన పెట్టి, ఇక ఏం కాదు తల్లి, నువ్వు పడుకో, నీ తోడుకు నేను పడుకోనా, మళ్ళీ అర్ధరాత్రి భయపడతావేమో అంటారు జానకమ్మ గారు. పర్లేదమ్మమ్మ, నేనేం భయపడను, అలాగే ఉదయం నుండి పడుకున్నాను కదా, కాసేపు టీవీ చూస్తాను, నువ్వు ఇక్కడ పడుకుంటే నీకు నిద్ర పట్టదు, నువ్వు నీ రూమ్లో పడుకోలే, ఫోన్ చేస్తాలే ఏదైనా ఇబ్బంది అనిపిస్తే, నేను ఇప్పుడే బాగానే ఉన్నాను అని జానకమ్మ గారిని వాళ్ళ రూమ్లోకి పంపించి సాహిత్య లేచి కాస్త ఫ్రెష్ అయ్యి వచ్చి బెడ్ మీద కూర్చొని సిద్ధు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అతడు నిన్న ఆమెతో మాట్లాడిన మాటలన్నీ ఒకసారి మళ్ళీ ఆమె మదిలో మెదిలి ఆమె బా ఆమెను బాధకి గురి చేశాయి. ఎందుకురా, ఎందుకు సిద్ధు నా ప్రేమ నీకు అర్థం కావట్లేదు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తే ఎందుకు నువ్వు అర్థం చేసుకోవట్లేదు? అంటే నా ప్రేమ అబద్ధమా? నేను అబద్ధమా? నీ మీద నాకు ప్రేమ పుట్టకూడదా? ఎందుకు నా ప్రేమను అంత చులకనగా తీసి పడేశావు? కనీసం నా ప్రేమను నువ్వు కన్సిడర్ కూడా చేయలేదు ఎందుకు? అసలు నాకు నా ప్రేమకి వాల్యూ లేదా? తప్పే నిజంగా నీ వరకు నేను రావడం, నా మనసు నీ వైపు వెళ్ళమని పోరు పెడుతూ ఉంటే దాన్ని అదుపు చేసుకోలేకపోవడం నాదే తప్పు. కానీ నేనేం చేయను?
నా మనసు నా మాట వినడం ఎప్పుడో మానేసింది. నువ్వు కావాలి సిద్ధూ, నాకు నీ ప్రేమ కావాలిరా నాకు అని ఆ రాత్రంతా కూడా ఏడుస్తూనే ఉంటుంది సాహిత్య నిద్ర లేకుండా. అలా వారం రోజుల పాటు బెడ్ దిగకుండా జ్వరం వస్తూనే ఉంటుంది సాహిత్య. కనీసం సిద్ధు మెసేజ్ లేదు, ఫోన్ లేదు. ఇటు హిత కూడా తన ఎగ్జామ్స్లో బిజీ పడి గుడ్ మార్నింగ్ వదిన, గుడ్ నైట్ వదిన అని మెసేజ్ చేస్తుంది తప్పితే అసలు ఫోన్ చేయడం కూడా లేదు తను. ఇక సిద్ధుకి సాహిత్య ప్రపోజ్ చేసినప్పటి నుండి వాళ్ళ ఇంటికి రావడం మానేశాడు. ఇక సాహిత్యకి జ్వరం వచ్చింది కాబట్టి తనేం బయటికి వెళ్తుందిలే అని జానకమ్మ, రఘుపతి గారు ఊరుకున్నారు. సిద్ధుకి కూడా ఏవో పనులు ఉంటాయిలే, అందుకే రావట్లేదు అని సైలెంట్గా ఉన్నారు. ఇక సాహిత్యకి ఫీవర్గా ఉందని చెప్పి తన రూమ్లో నుండి బయటకి రావడమే మానేసింది. జానకమ్మ గారు, రఘుపతి గారు అడిగితే కాస్త నీరసంగా ఉందమ్మమ్మ, రూమ్లోనే ఉంటాను అని వాళ్ళ ముందు కాస్త హ్యాపీగా ఉన్నట్టు యాక్ట్ చేస్తూ వాళ్ళు లేనప్పుడు అంతా ఆమె బాధపడడానికే సమయం కేటాయిస్తుంది. అది కూడా సిద్ధు ఆలోచనలతోనే. అలా ఓ రోజు రఘుపతి గారు, జానకమ్మ గారు సాహిత్య బయటికి రావడం లేదు అని ఇంట్లో కొన్ని సరుకులు అయిపోవడంతో సాహిత్యకి ఇష్టమైనవన్నీ కొనుక్కొని అలాగే ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొని సూపర్ మార్కెట్ నుండి బయటకి బయటకి వస్తూ కనిపించారు సిద్ధుకి. సిద్ధు ఏదో పనుండి వస్తూ ఉన్నాడు బుల్లెట్ పైన. ఇక వీళ్ళు కనిపించగానే నానమ్మ, తాతయ్య మీరు షాప్కు వచ్చారా? నాకు చెప్తే ఎవరితో అయినా తెప్పించేవాడిని కదా అని వాళ్ళకి ఎదురు వెళ్ళి వాళ్ళ చేతుల్లో ఉన్న కవర్స్ అన్నీ తీసుకువెళ్ళి కారులో పెట్టాడు. ఏంట్రా నాన్న ఇంటికి రావడమే మానేశావు, నువ్వు ఊర్లో ఉన్న పనుల్లో బిజీగా ఉండుంటావు అనుకొని ఇక మేం కూడా సైలెంట్గా ఉన్నాము. సాహిత్య దగ్గరికి కూడా రావట్లేదు కదా, పైగా పిల్ల వారం రోజులకు పైగా అవుతుంది బెడ్ కూడా దిగడం లేదు. ఫుల్లుగా జ్వరం వచ్చింది. డాక్టర్ గారు వచ్చి ఆ గోళీలు సూదులు వేసి వెళ్ళిపోయారు కానీ అయినా కూడా ఇంకా తగ్గడం లేదు. నీరసంగా ఉంటుంది. ఏమైనా తినేవి తీసుకెళ్దామని వచ్చాము, మొత్తానికి బయటికి వెళ్ళట్లేదు కదా అని జానకమ్మ గారు బాధగా చెప్పగానే సాహిత్యకి జ్వరం ఎప్పటి నుండి నానమ్మ అని అడిగాడు సిద్ధు ఆశ్చర్యంగా. ఆ రోజు మన ఇంటికి వచ్చింది కదా నాయనా, ఆ రోజు తెల్లవారి నుండే బెడ్ దిగితే ఒట్టు.
అసలు బెడ్ కూడా దిగడం లేదు. రూమ్ బయటికి కూడా రావడం లేదు. ఊరు చూస్తాను అని వచ్చిన పిల్ల ఇలా మంచానికే అతుక్కుపోతూ ఉంటే మనసేం బాగా అనిపించడం లేదు నాన్న. వాళ్ళ అమ్మ నాన్న పిల్లని ఇలా చూస్తే ఇంకొకసారి ఇక్కడికి పంపించరు అని జానకమ్మ గారు బాధపడ్డారు. అదేంటి అదేంటి నానమ్మ, సాహికి జ్వరం వస్తే మరి నాకు ఒక ఫోన్ కూడా చేయలేదేంటి అన్నాడు సిద్ధు. ఏం చెప్పమంటావు బాబు నీకు, ఎవరి పనులు వాళ్ళకుంటాయి. పిల్లకి చెప్తే కూడా ఎవరిని పిలవద్దు అమ్మమ్మ, నేను బాగానే ఉన్నాను అని చెప్పింది. అందుకే నేనేమీ అనలేదు అన్నారు జానకమ్మ గారు. సరే సరే, మీరు ముందు పదండి, నేను బైక్ మీద వస్తాను అని జానకమ్మ రఘుపతి గారిని కారులో పంపించి వాళ్ళ వెనకే సిద్ధు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అతడు బుల్లెట్ పార్క్ చేసి ఇంట్లోకి వెళ్ళేసరికి జానకమ్మ గారు వాటర్ బాటిల్ తీసుకొచ్చి సిద్ధుకి ఇచ్చి, పిల్ల గదిలోనే ఉంటుంది బాబు. కనీసం బయటికి కూడా రావట్లేదు. నువ్వే ఏదైనా మాట్లాడి కొంతసేపు బయటికి తీసుకెళ్ళు నాన్న. ఆ పిల్ల అలా డల్గా ఉంటే మాకేమీ బాగోలేదు. ఏదో సంబరంగా ఉంటానని నాలుగు రోజులు ఇక్కడికి వచ్చి అమ్మాయి అలా అవుతూ ఉంటే చూడాలి అనిపించట్లేదు బాబు అన్నారు జానకమ్మ గారు బాధగా. అలాగే అమ్మమ్మ, నేను చూసుకుంటాను, మీరు బాధపడకండి అని సిద్ధు సాహిత్య రూమ్లోకి వెళ్ళేసరికి సాహిత్య కిటికీ దగ్గర నిలబడి బయట ఉన్న చెట్లను చూస్తూ ఉంటుంది ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ. ఆమె మొహం వారానికే పీక్కుపోయి అప్పటికే బక్కగా ఉంటుందంటే ఇంకా అస్థిపంజరంలా తయారై పిచ్చి పిచ్చిగా కనిపిస్తుంది. కనీసం జుట్టు కూడా దువ్వుకోలేదు ఆమె. ఆమెను అలా చూసి చాలా బాధగా అనిపిస్తుంది సిద్ధుకి. మెల్లిగా సాహిత్య వైపు అడుగులు వేశాడు సిద్ధు. ఇంకా ఉంది.